హాయ్ అండి, ఎట్లున్నారు? Welcome to Vandana vlog channels. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా కిచెన్లో? So first first day ring light తెచ్చుకున్న ఫస్ట్ డే వీడియో చేయకపోతే ఎలా చెప్పండి. ఇది ఆ రోజు రింగ్ లైట్ వచ్చిన ఫస్ట్ డే వీడియో. సో పెట్టేశాను, రింగ్ లైట్ పెట్టేసి బజ్జీలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఎలా వస్తుందో చూద్దామనేసి. సో ఓకే, పర్లేదు వస్తుంది. రింగ్ లైట్ ఆత్రం ఎక్కువ కదండి మనకి ఎలా అయినా, సో అలా అంతే. సో బజ్జీలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఆలు అయితే చిప్స్లా కట్ చేసుకున్నాను. చిప్స్లా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ అందరికీ తెలుసు బజ్జీలు ఎలా చేయాలో, కానీ నేను ఎలా వేస్తాను అనేది చూసేయండి నా వీడియోలో. సో ఇంగ్రీడియంట్స్ అయితే అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరమే లేదు. అందులో కొంతమంది వాము అవన్నీ వేస్తారు, కానీ నేను అవైతే ఏమి వేయనండి, సింపుల్గా చేసేస్తాను, ఎందుకంటే నాకు అవన్నీ నచ్చవు. సో ఇందులో వచ్చేసి నేను కారం, సాల్ట్, పసుపు అండ్ అల్లం పేస్ట్ వేసి వాటర్ వేసి కలిపేస్తాను అనమాట. సో చూసారు కదా, <laughs> నాకు ఫస్ట్ డే అది అడ్జస్ట్ చేయడం రాలేదు, అందుకని చెప్పి హైట్ తక్కువ పెట్టుకున్నాను. సో ప్లీజ్ ఏమనుకోకండి, తర్వాత నుంచి వీడియోస్ చాలా బాగా వస్తాయండి. సో ఇక్కడైతే కలిపేసుకున్నాను. దీని తర్వాత ఒక చిన్న టిప్ ఉంది, చూసేయండి. సో చేతితో కలుపుకొని చేతితో వేసుకొని అదే స్పూన్తో తీయడం అంటే కొంచెం కష్టం కదా. నేను ఏం చేస్తానో చూడండి, మీరే చూడండి. సో పిండి అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత ఆలు కట్ చేసుకుంటాను కదా, సో ఆ ఆలునైతే ఇందులో వేసేసాను నేను. సో చూసారు కదా, ఆలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో స్లైసెస్ లాగా చేసుకున్నాను, చేసుకొని వేసేసాను ఆలునైతే అందులో. సో ఇప్పుడు చూడండి, ఇది వేసుకున్న తర్వాత నేను ఏం చేస్తానో చూడండి, నవ్వకండి, ఓకేనా. ఆలు వేసేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత హ్యాండ్ వాష్ చేసేసుకుంటాను అండి. ఫస్ట్ నేను హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఏం చేస్తానో మీరే చూడండి, దేంతో నేను ఆలు బజ్జీలు వేస్తానో చూడండి. సో బజ్జీలు అయితే వేయడం స్టార్ట్ చేసేద్దామా. సో ఎలా అయితే చేస్తానో చూడండి, హ్యాండ్తో అయితే కాదు. సో హ్యాండ్ వాష్ అయితే చేసేసుకుంటున్నాను. ఈ హ్యాండ్తోనే మళ్ళీ ఆ స్పూన్ పట్టుకొని తీయడం అంటే మనతోనే కాదు, అందుకని చెప్పి ఒక చిన్న టిప్. ఏం లేదండి, చిన్నది స్పూన్ ఉంటుంది కదా, టీ స్పూను. సో ఆ స్పూన్తోని బజ్జీలు అయితే వేసేసుకోవాలి. ఆయిల్ పెట్టేసుకోవడం అందరికీ తెలిసే. సో మా చిన్న కడాయి ఎలా ఉందో కమెంట్ చేయండి. సో చిన్న కడాయిలో ఉండేది ముగ్గురమే, పెద్ద కడాయిలు కూడా ఉన్నాయి కానీ పెద్ద యూజ్ చేయను. ఫంక్షన్స్ అయినప్పుడు ఎవరైనా వచ్చినప్పుడు అప్పుడు యూజ్ చేస్తాను. సో మేము ముగ్గురం ఉన్నప్పుడు మాత్రం చిన్న కడాయి యూజ్ చేస్తాను. సో చూసారు కదా, టీ స్పూన్ అంటే అదే టీ స్పూన్ అంటే. సో ఇప్పుడు నేను ఆ స్పూన్తోనైతే బజ్జీలు అయితే వేస్తున్నాను చూడండి. సో మనతో పెట్టుకుంటే ఇట్లానే ఉంటుందండి, వంటలు రానోళ్ళతోని చేస్తే ఇలానే ఉంటుంది, ఫన్నీ ఫన్నీగా. సో నా వీడియోస్ చూడండి, ఫన్నీ ఫన్నీగా చాలా బాగుంటాయి కిచెన్లో, ఓకేనా. సో ప్లీజ్ చూసిన వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత don't forget to click bell icon.
నేను ఎప్పుడు వీడియో పెట్టినా లైవ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. సో మా ఇంట్లో అయితే ఇండక్షన్ స్టవ్ కూడా ఉంటుందండి. ఎందుకు అంటే ఎమర్జెన్సీ ఎప్పుడైనా గ్యాస్ అయిపోయి గ్యాస్ రావడం లేట్ అయితే ఇండక్షన్ స్టవ్ మీద కుక్ చేస్తాను అనమాట. సో ఆ ఇండక్షన్ స్టవ్కి సపరేట్ గిన్నెలు ఉంటాయి. దేవుడా, ఇండక్షన్ స్టవ్ ఎవ్వరు కొనొద్దు. రైస్ కుక్కర్ అయినా కొనుక్కోవాలి కానీ ఇండక్షన్ స్టవ్ అస్సలు కొనొద్దు. ఎందుకంటే ఇండక్షన్ స్టవ్ కొంటే మళ్ళీ దానికి సపరేట్గా గిన్నెలు కూడా కొనుక్కోవాలన్నమాట. అట్లా ఉంటుంది ఇండక్షన్ స్టవ్ వాడేటోళ్ళ పరిస్థితి. నాకు తెలుసు ఇండక్షన్ స్టవ్ వాడే బాధ. సో ఫైనల్గా అయితే బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. మీ అందరికీ తెలుసు మా ఇంట్లో అన్నం మంచికి ఏదో ఒకటి ఉండాలి, తప్పదు. సో ఇప్పుడు ఫాస్టింగ్స్ కాబట్టి బయట నుంచి ఎక్కువ తెచ్చుకొని తినకుండా ఇంట్లో అయితే ప్రిపేర్ చేయడానికి అయితే చూస్తాను నేను మ్యాక్సిమం. ఎప్పుడన్నా కానప్పుడు ఓకే పర్లేదు తెచ్చుకుంటాము. సో బజ్జీలు అయితే <laughs> ఇలా నేను స్పూన్తో అయితే వేసేస్తాను, ప్లీజ్ ఎవరు నవ్వకండి. నేనైతే మా ఇంట్లో నేనైతే మా ఇంట్లో అన్నీ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ యూజ్ చేస్తానండి. చిన్న చిన్న నాకు చాలా బాగా అనిపిస్తాయి కిచెన్ ఐటమ్స్. సో స్పూన్ చూసారు కదా ఎంత చిన్నగా ఉంది, బాగుంటాయి అలా చిన్న చిన్న ఐటమ్స్, చిన్న చిన్న కడాయి, చిన్న చిన్న స్పూన్స్. నా దగ్గర కలెక్షన్స్ చాలా ఉంటాయి, ఒక్కరోజు చూపిస్తాను కలెక్షన్స్. సో మీకు కూడా నచ్చుతాయి, ఎందుకంటే ఆ చిన్న చిన్నవి అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట చూడ్డానికి కానీ మనం చేతిలో పట్టుకోవడానికి కానీ. సో నా కిచెన్ కలెక్షన్ ఒక రోజు అయితే మీకు చూపిస్తాను. ఇంకా అండి సో బజ్జీలు అయితే ఫైనల్గా రెడీ అయిపోయి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. చాలా వేడివేడిగా ఉన్నాయి, చలికాలంలో వేడివేడి బజ్జీలు బాగుంటాయి. సో నాకు అది తింటుంటేనే చెయ్యి కాలిపోయింది. సో టేస్ట్ మాత్రం అదిరిపోయింది, కానీ కొంచెం సాల్ట్ తక్కువైంది, ఎందుకంటే మేము సాల్ట్ కొంచెం తక్కువనే వేసుకుంటాము, ఎందుకైనా మంచిదని చెప్పి. సో వేడివేడిగా అలానే తినేసాను నేను. చలికాలంలో వేడివేడి సూపర్ హైలైట్.